నిన్నటి దినం ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు రాత్రి తొమ్మిది నలభై ఐదు ఆ ప్రాంతంలో అక్రమంగా ఇసుక తరలిస్తా ఉన్నారని దండపల్లి వద్ద దండపల్లి గ్రామంలో ఇసుక తరలిస్తారని సమాచారం రావడంతో నేను నా సిబ్బంది వెళ్ళి వాటిని ఒక జేసీపీ ఒక ఐదు డాకర్లను చీజ్ చేయడం జరిగింది వాటిని స్టేషన్కి తీసుకురావడం జరిగింది వాటి రికార్డులు ఎటువంటి లేవు కాబట్టి వాటిని సీజ్ చేసి అధికారులు సంబంధిత అధికారులు రెవెన్యూ అధికారులకి ముఖ్యంగా ఈ ట్రాక్టర్లకి ఈ వెహికల్స్ అటువంటి డ్రైవర్లకి కానీ ఆ ట్రాక్టర్లకి లైసెన్స్ లేకపోవడం ఈ రోడ్డు మీద పోయేటప్పుడు ఒక ప్రమాదకరంగా ఆయుధాల మాదిరిగా తయారవుతా ఉన్నాయి ఇన్సూరెన్స్ లేకుండా నడపడం లైసెన్స్ లేకుండా నడపడం ఎవరైనా చనిపోతే వీరి వల్ల ఆ డాక్టర్ల నుంచి ఎటువంటి లాభం ఫిఫ్టీమ్స్కి జరగడం లేదు కాబట్టి వీటిని ఎంవీఏ గారు కూడా తదుపరి చర్య జరుగుతూ ఈ వెహికల్ ఐదు రికార్డ్స్ ఏదైతే డాక్టర్స్ ఇచ్చేసినా వాటిని కూడా ఎంఏ గారికి ఇక్విషన్ పంపించడం జరుగుతుంది ధన్యవాదాలు